Hi friends, how are you? బాగున్నారా? ఇప్పుడు దాకా నిద్రపోయినాను, చాయ్ తాగుతున్నానండి. చాయ్ తాగుతుండా. వచ్చి ఉదరా బదరా 20-25 రోజులు అయిపోయింది. అంటే కరోనాలో 3.5 సంవత్సరం ఇంటి దగ్గర ఉన్నా. నేనేం పాతోడినే కాబట్టి లైసెన్స్ బతాకి టైం అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్త వీసా మీద మళ్ళీ అన్నీ కొత్తవి అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, డ్యూటీ ఇంకొక 5-6 రోజుల్లో డ్యూటీ కూడా ఎక్కేస్తాను. సో హ్యాపీ, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉన్నాను. మాది నెల్లూరు అండి. ఇంకేంటంటే ఇక్కడున్న ఈ ఇంట్లో పనిచేసే ఇంకిద్దరు ఇంక ముగ్గురు కూడా బాగా ఫ్రెండ్లీగా బాగుంటున్నారు. వండుకొని తినటం కానీ, క్లోజ్గా మాట్లాడుకోవటం కానీ అన్ని అన్ని విధాలా బాగున్నాయండి ఇప్పటి వరకు. So happy. సరే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అన్నిటికి మించి చూసిన వీడియో అటా అనేయకుండా ఒకరోజు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీ దీవెనలు ఎప్పుడు ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.